లక్కీ న్యూస్కి స్వాగతం. స్థానిక సిటీఆర్ఐ భాస్కర నగర్ బాలాంజనేయ స్వామి గుడి రోడ్డులో భాస్కర నగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం గణేష్ ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ ఏడాది నుంచి ఇక్కడ గణేష్ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. పన్నెండు అడుగుల వినాయకుని విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. భాస్కర నగర్ గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు మరుకుర్తి రవి యాదవ్, ఎం హరి బెనర్జీల నేతృత్వంలో తొలి ఏడాది ఉత్సవాలకు అత్యంత ఘనంగా ఏర్పాట్లు చేశారు. హరి బెనర్జీ దంపతులు పీటలపై కూర్చొని తొలి పూజ జరిపించారు. రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, రాష్ట్ర S C corporation chairman doctor K S Jawahar, యువ నాయకుడు జక్కంపూడి గణేష్, రాజానగరం సీఐ వీరయ్య గౌడ్ తదితరులు స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు. విఘ్నాలను తొలగించే గణనాథుడు ప్రజలను చల్లగా చూడాలని కోరుకున్నారు. నిర్వాహకులు మరుకుర్తి రవి యాదవ్, హరి బెనర్జీ, మరుకుర్తి నరేష్ యాదవ్లు ఈ సందర్భంగా మాట్లాడుతూ భాస్కర్ నగర్లో ఈ ఏడాది నుండి గణేష్ ఉత్సవాలను ప్రారంభించామని, ప్రతి ఏడాది ఘనంగా నిర్వహించాలని నిర్ణయించామన్నారు. తొమ్మిది రోజుల పాటు గణనాథునికి ప్రతిరోజు ప్రత్యేక పూజలతో పాటు సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ డైరెక్టర్ కోట్లా కిషోర్, మాజీ కార్పొరేటర్లు అజ్జారపు వాసు, కురుగంటి సతీష్, ఈశ్వరి, రాచపల్లి ప్రసాద్, బీజేపీ నాయకులు నర్సిపల్లి హారిక, తగరం సురేష్, కాలేపు సాయిరాం, వివిధ పార్టీలకు చెందిన అంకం గోపి, అజ్జారపు రమేష్, గోడి మోజస్, పురంశెట్టి ప్రసాద్ నాయుడు, గూదే రఘు, నరేష్, సిటిఆర్ఐ బాసి, ఉత్సవ కమిటీ కోటిబాబు, అనిల్, గోవిందు, అడబాల రాజు, ఇంజు, ఆర్కే నాయుడు, షేక్ మదీనా, ప్రకాష్, బాబ్జీ, సత్యరాజ్, హరి యాదవ్ పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. అనంతరం ప్రసాద వితరణ.
ఆజమ్య. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
సార్ ఒకసారి ఎలా చూడండి సార్. కొద్దిగా వెనక్కి.
బుధధ్యానం ప్రవక్ష్యామి. బుద్ధిపీఠ బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. శనిధ్యానం ప్రవక్ష్యామి. ప్రాణపీఠ శనేశ్వరగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. సంప్రాప్తే కేతుపూజాంగకారే కేతుధ్యానం ప్రవక్ష్యామి. జ్ఞానపీఠ కేతుగణమావాహయామి ఇత్యాది నవగ్రహ దేవతానుగ్రహ ఫలం అనుగ్రహ ప్రసాద సిద్ధి. చూసినందుకు గాను కృష్ణ పరమాత్ముడి లీలాభినందనలు వచ్చేసాయి. అందుచేత ఆ యొక్క కృష్ణ పరమాత్ముడు వినాయకుడికి నమస్కారం చేసి బాబు హర హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. అస్య యజమానస్య అయ్యా నేను చెప్తాను
సార్ కొంచెం కొంచెం ఇలా.
గురుగారు. అయ్యా అయిపోయింది. రవి గారు నేను ఒక చెట్టు
పదివేలు ఒకసారి లాగండి మీరు.
బాబాయ్ గారు ఇలా వైడ్ అవ్వండి కొంచెం. పార్వతీపతయే హర హర మహాదేవ హర. అస్య యజమానస్య అయ్యా నేను చెప్తాను
సార్ కొంచెం కొంచెం ఇలా.
గురుగారు. అయ్యా అయిపోయింది. రవి గారు నేను ఒక చెట్టు
పదివేలు ఒకసారి లాగండి మీరు.
బాబాయ్ గారు ఇలా వైడ్ అవ్వండి కొంచెం.
సార్ కొంచెం ఎలా జరు, కొంచెం వెనక్కి జరు.
ఓకే బాబాయ్ అయ్యా గురుగారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒరే నువ్వు ఎదరికి వెళ్ళిపోరా.
ఒకసారి ఇలా రమ్మనండి, తీర్థం ఇస్తాను.
కొంచెం వెనక వెనకరా.
Okay sir.
వారందరూ కూడా గజాసుడు యొక్క రాజ్యానికి వెళ్ళారు. ఎలా వెళ్ళారయ్యా? గంగిరెద్దుస్తుండగా గజాసుడిని ఎంతో మెప్పించారట.
వేయండి రవి గారు.
అయితే గజాసుడు రాజు కదా, వరాలు ఇవ్వాలి కదా, రాజంటే కోరికలు తెస్తారు కదా. ఆ గంగిరెద్దులు ఆడిచ్చేవారిని అడిగారు. ఏమని అడిగారయ్యా? పోయి గంగిరెద్దులు ఆడించేవాళ్ళని కోరుకున్నాను. అప్పుడు వాళ్ళిద్దరూ అన్నారట, నీ హృదయంలో ఉన్నటువంటి శివుడు కావాలని అన్నారు.
ఓకేనా?
అప్పుడు గజాసుడు అహంకారం ఉంది. అలా తలచిన వారు ఇలా అడిగారట, నీ యొక్క హృదయంలో ఉన్నటువంటి విష్ణు శివుడిని నాకు అప్పగించేసావయ్యా అన్నట. అయితే నాలో ఒక చిన్న విన్నపము అన్నట, అందరి చేత పూజింపబడాలి, నా చర్మం ఎప్పుడూ కూడా శివుడి ఎందే ఉండాలి అని వారు వరం అడిగేట. అడగగానే వెంటనే ఆ యొక్క విష్ణుమూర్తి లోపల ఉన్నటువంటి పరమేశ్వరుడు కూడా వరం ఇచ్చారట. అంటే ఈ యొక్క నందీశ్వరుడు కొమ్ముతో గజాసుడి యొక్క పొట్టను చీల్చేశారట. ఆవిడ లోకమాత కదా విషయం తెలుస్తుంది. తెలుసుకుని ఆవిడ చక్కగా భర్త రాక కోసమై చక్కగా నలుగు పెట్టుకుని అభ్యంగ స్నానం చేయాలని సంకల్పించింది.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఈరోజు భాస్కర నగర్ గణేష్ నవరాత్రుల ఉత్సవంలో రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం నుంచే మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క వినాయక భక్తులకి, అలాగే రాజకీయ నాయకులకి, ఈ భాస్కర్ నగర్ కాలనీలో ఉండే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ వారికి మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం. దీన్ని ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా చేద్దామని చెప్పి కమిటీ అంతా నిర్ణయించుకున్నాం. ఈ కమిటీ భాస్కర్ నగర్ సొసైటీ సంబంధించిన కమిటీ ఆధ్వర్యంలోనే ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవానికి బాగా ఎంకరేజ్గా సపోర్ట్ చేసింది హరి బెనర్జీ గారు, అలాగే కుమార్ యాదవ్, నేను, మా ఫ్రెండ్స్ కిషోరు, అనిల్, సత్యబాబు, అలా మా ఫ్రెండ్స్ అందరం కలిపి గోవింద్ గారు, కోటిబాబు గారు, అలాగే ఇంజు గారు, అలాగే అడబాల రాజు గారు, గౌతమ్, మొత్తం అందరూ ఈ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరూ సహకరించారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరచుకుంటూ భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాలకు కూడా ఇంకా ఘనంగా చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాను. Thank you. అలాగే కూటమి ప్రభుత్వం ఈ వినాయక చవితిని ప్రజలందరూ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఈ పండుగనే చేసుకోవాలని చెప్పి ప్రతి పందిరికి ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వానికి, ఈ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరచుకుంటూ వారికి కూడా విజయ చవితి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
నమస్కారం. ఇరవై ఏడు ఎనిమిదో నెల రెండు వేల ఎనిమిది కదండి, ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో యాభై వార్డు అయినటువంటి భాస్కర్ నగర్లో ఈరోజు విఘ్నేశ్వరుని నెలకొల్పడం జరిగింది. భాస్కర్ నగర్ సొసైటీ ఏదైతే ఉందో అందరం కూడా కమిటీ మెంబర్స్గా ఫామ్ అయ్యి ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ ఏరియాలో విగ్రహ విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ఈ తొమ్మిది రోజులు ఉత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా దీన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.